శనివారం ఉదయం మీనాక్షి పాట్టి మనుమరాలతో కలిసి పారిజాత పూలు తీసుకుని శ్రీమఠానికి వెళ్ళింది. ఆ రోజు రద్దీ చాలా ఎక్కువగా ఉంది. ఒక 20-30 మంది భక్తుల వెనకాల పార్టీ నిలబడింది. తన ముందున్న వ్యక్తి మరొక వ్యక్తితో చెప్పగా విన్నది. ఆ రోజు అనుషం, అనురాధ నక్షత్రం, పరమాచార్య స్వామి వారి జన్మ నక్షత్రం కాబట్టి స్వామివారు ఈరోజు కాష్టమౌనంలో ఉంటారు. ఎవరితోనూ మాట్లాడరు, కేవలం ముఖదర్శనం మాత్రమే అని వింది. మీనాక్షి పాట్టి ఆతృత నీరుగారిపోయింది. ఈరోజు మహాస్వామి వారికి ఆ 8 సవర్ల బంగారు గొలుసు గురించి గుర్తు చేద్దామనుకున్నాను, కానీ కుదిరేలా లేదు అని అనుకుంది. వారు మహాస్వామి వారి దగ్గరకు చేరగానే సాష్టాంగం చేసి నిలబడ్డారు. అసలు జీవం లేదు అన్నట్లుగా ఆ పరబ్రహ్మం కూర్చుని ఉంది. పార్టీ అక్కడే నిలబడింది. ఎలాగైనా గుర్తు చేద్దామని స్వామివారి సేవకులు ఒకరు గట్టిగా, పార్టీ ముందుకు వెళ్ళు, ఈరోజు స్వామివారు మౌనంలో ఉన్నారు, వారు మాట్లాడరు, చూడు ఎంతమంది వేచి ఉన్నారు నీ వెనకాతలా అని కసిరి పంపించాడు. చేసేదేమీ లేక మనుమరాలతో కలిసి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి దారి తీసింది. మహాస్వామి వారి ఆజ్ఞ ప్రకారం అమ్మవారికి పంచ సంఖ్యోపచార పూజ చేసి ఇంటికి వెళ్ళిపోయారు. తరువాత 2 రోజులు స్వామివారు మౌనంలో ఉన్నారు.